హాయ్ అండి, welcome to my channel Amma specials. ఈరోజు నేను పల్లీ పకోడీ లాగా శనగల పకోడీ చేస్తున్నానండి. బొంబాయి శనగలతో ఒక ఏడు గంటలు నానబెట్టుకోండి. పొద్దున్నే నానబెట్టుకుంటే ఈవినింగ్ శుభ్రంగా చేసుకోవచ్చు అండి. చాలా బాగుంటాయండి. ఎలా చేయాలో చూద్దాం. ఒక పావు కేజీలు వంద గ్రాములు బొంబాయి శనగలు నానబెట్టానండి సెవెన్ అవర్స్ క్రితం. అవి నానబెట్టుకొని సరిపడా ఉప్పు వేసుకున్నానండి దాంట్లో. తర్వాత కొంచెం చిన్న గిన్నెడు శనగపిండి, చిన్న గిన్నెడు బియ్యపిండి, కారం, పసుపు, అల్లం వెల్లిపాయ పేస్టు కలిపి కొంచెం వాటర్తో వాటర్ సాయంతో మనం కలుపుకోవాలండి. అంత పట్టిన తర్వాత ఒక పది నిమిషాలు పక్క నుంచి అంత పిండి కూడా నానాలండి. నానితేనే బాగుంటుంది దానికి. సరే, దీనికి కొద్దిగా ఇది కూడా వేయండి, సోడా ఉప్పు కూడా కొంచెం వేయండి. దాంట్లోనే వేసా సోడా ఉప్పు కూడా. సోడా ఉప్పు కూడా వేసేస్తే మంచిగా గుల్లగా వస్తాయి అన్నమాట. కొంచెం వాటర్ తీసుకొని కలుపుకోండి. వారం పది రోజులు ఉంటాయండి శుభ్రంగా ఇవి. వారం పది రోజులు ఉంటాయి. స్నాక్ లాగా పెట్టుకుంటే కాస్త ఆయిల్ పెట్టుకొని వేడయ్యాక వేసుకోవటమే మనం. ఇంకా కొంచెం మరీ ఆయిల్ హీట్ కాకర్లా, కొద్దిగా అయితే సరిపోతుంది. మరీ హై వేడి అయితే నల్లగా అయిపోతాయి. అందుకని కొంచెం కాగిన ఎమ్మటే వేసేస్తే సరి, ఎమ్మటే కదపకండి. కానీ ఈవినింగ్ స్నాక్ స్నాక్ లాగా టీలో వాటిల్లో తినొచ్చు. బాక్సుల్లో బాక్సులు కట్టుకొని పోవచ్చు, పిల్లలకి పెట్టుకోవచ్చు రాగానే. మనం కూడా ఇప్పుడు చల్లగా ఉంది కదండి, వేడివేడిగా కాఫీలో పెట్టుకొని ఒక గుప్పెడు తింటే శుభ్రంగా బాగుంటుందండి. మంచిగా వే వేగిపోయినాయి. బాగా వేగితే వేగాక తీసుకుంటే వారం పది రోజులు పది రోజులైనా ఈజీగా ఉంటాయండి. మంచిగా ఒక దాంట్లో డబ్బాలో టప్పర్ వేరే డబ్బాలో పెట్టుకొని ఉంటే, మామూలు స్టీల్ డబ్బాలో పెట్టకండి, మెత్తబడిపోతాయి ఊరికనే ఎప్పుడైనా సరే ఇవి. ఈ డబ్బా టప్పర్ వేరే దాంట్లోనే పెడితే మంచిగా అవుతాయి అన్నమాట. రెడీ అయినాయండి శనగ బొంబాయి శనగల పకోడీ. నేను తింటూనే ఉన్నా ఒకదానమ్మట ఒకటి. సూపర్ అండి, చాలా బాగున్నాయి. కాఫీలో కూడా పెట్టుకొని తిందాం, ఇంకా బాగుంటాయి. కాఫీలో అయితే ఇంకా బాగున్నాయండి. నాకైతే బాగా నచ్చినాయి, చాలా చాలా నచ్చినాయి. చూడండి, కాఫీ పోసుకుంటున్నాం. ఒక గ్లాసు కాఫీ పెట్టుకొని గుప్పెడు అవి పెట్టుకొని తింటే మజా మజా. బాయ్ అండి.